తోతాపూరి రకం కాయల్ని గిట్టుబాటు ధరలు లేకపోవడంతో అమ్ముకోలేక ఇబ్బందులు పడుతున్న మామిడి రైతులను టేబుల్ రకాలుగా పేరు పడ్డ మామిడికాయలు కాస్త ఆదుకున్నాయని రైతులు అంటున్నారు. జిల్లాలో చాలామంది రైతులు తోతాపూరితో నష్టాలు చవిచూసినా రకాల కాయలను అమ్ముకుని నష్టాలను కాస్త కూస్త తగ్గించుకోగలుగుతున్నారని వారన్నారు. జిల్లా వ్యాప్తంగా సుమారు 1,00,000 ఎకరాల్లో తోతాపురి రకం సాగులో ఉండగా 40,000 ఎకరాల్లో టేబుల్ వెరైటీ సాగులో ఉన్నాయి. ఈసారి కాపు బాగా రావడంతో తోతాపురి రకం 5 లక్షల టన్నులు, రకాల కాయలు 1.5 లక్షల టన్నుల పైగా దిగుబడి ఉంటుందని అంచనా వేశారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మామిడి మార్కెట్ యార్డు పరిధిలోని మామిడి మండీల్లో ఆదివారం సాయంత్రం వరకు మామిడి ధరలు ఇలా ఉన్నాయి. బేనిషా 25,000 నుండి 28,000 వరకు టన్ను పలికింది. బేనిషా కవర్ కట్టిన కాయ 32,000 నుండి 35,000 వరకు పలికింది. ఇక తోతాపురి కలర్ 10,000 నుండి 12,000 వరకు పలికినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఇమాం పసంద్ 110 రూపాయల కిలో ధర పలికినట్లు వారన్నారు. కాలేపాడ్ 50,000 నుండి 60,000 వరకు టన్ను ధర పలికినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. మలుగుబా 75 రూపాయలు కిలో ధర పలికినట్లు మండీల నిర్వాహకులు అన్నారు. ఇక మల్లికా విషయానికి వస్తే 35,000 నుండి 40,000 వరకు టన్ను ధర పలికినట్లు వారన్నారు. నీలం 18,000 నుండి 20,000 వరకు టన్ను ధర పలికింది. చివరి దశ కావడంతో టేబుల్ రకాలైన మామిడికి కూడా కాస్త కూస్త ధరలు పెరిగినట్లు మండీల యజమానులు పేర్కొంటున్నారు. ఇక దాదాపు 10-15 రోజుల్లో టేబుల్ రకాలు చాలా మేరకు తగ్గిపోతాయని, అంతలోపే ఇంకా కాస్త ధరలు పెరిగే అవకాశం ఉందని వ్యాపార వర్గాలు అంచనా వేశాయి.